Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరల గురించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు బంగారం వెండి ధరలు తగ్గినాయా పెరిగినాయా తెలుసుకుందాం. బంగారం ప్రియులకు శుభవార్త. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ఇదే తరహాలో వెండి ధరలు కూడా తగ్గినట్టు సమాచారం. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు అయితే తెలుసుకోవడం చాలా ముఖ్యం. అయితే ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎంత ఉన్నాయనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. Hyderabad మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం ధరల విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటికి వాళ్ళకి 220 రూపాయలు తగ్గి 1,43,400 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 176 రూపాయలు తగ్గి 1,14,720 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు నిన్నటికి ఇవాళకి 200 రూపాయలు తగ్గి 1,31,450 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 8 గ్రాముల ధర నిన్నటికి వాటికి 160 రూపాయలు తగ్గి 1,05,160 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటికి ఇవాళకి 170 రూపాయలు తగ్గి 1,07,550 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 8 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 136 రూపాయలు తగ్గి 86,040 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. సో ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. కొనేవారైతే కొనవచ్చు. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే మార్కెట్లో ఈరోజు కేజీ వెండి ధర 4,000 రూపాయలు తగ్గి 3,06,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి కూడా 4,000 రూపాయలు అయితే తగ్గింది.